అయితే mutton biryani and fish fry నేను ఎట్లా చేసినానో చూడండి. మటన్ బిర్యానీ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా.
అలా ఫోన్ చేసినావు నేను జర.
ఇది భుజంది అన్నట్టు, అంటే షోల్డర్ మీట్.
షార్ట్ వేసుకుని షాప్కి
అయితే నార్మల్ మటన్కి అయితే అన్ని బోన్స్ ఉంటాయి కదా, ఈ షోల్డర్ది తీసుకుంటే మంచిగా అన్నీ మెత్తగా ఉంటాయి.
షార్ట్ వేసుకుని షాప్కి వెళ్దామా? నా తప్పులను చేయమన్నా.
మట అసలుకే చికెన్లో బోన్స్ వస్తే తినొచ్చు, కానీ ఈ మటన్లో బోన్స్ వచ్చినాయి అంటే మనం అవి పంటికి దంగాయి కదా.
ఆ,
సో ఈ షోల్డర్ బోన్ తీసుకుంటే మంచిది.
నువ్వు ఫస్ట్ చెప్పింది చెయ్యి. మిల్క్ ప్యాకెట్లు తీసుకురావాలి.
దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ అల్లము వెల్లుల్లి పేస్ట్, మనం ఇంట్లో చేసుకునేది అయితేనే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు బయట కూడా అన్ని కల్తీ అయినాయి అంట కదా, తీసుకోకపోవడమే మంచిది.
నువ్వు ఇందాక నేను
సగం వరకు అరటిపండు బెరడే పెడతారట దాంట్లో, మరి అది ఎంతవరకు కరెక్టో కానీ వాసన చూస్తే అయితే కొంచెం కూడా అల్లం ఎల్లిగడ్డ వాసనే రాదు, అదేందో కానీ.
నువ్వు ఇందాక నన్ను తిట్టినావు, నేనెందుకు కొనియాలి? నువ్వు నువ్వు నీ హ్యాండ్ సైజ్ చేస్తావు.
తర్వాత దీంట్లో మనము అన్ని మసాలాలు వేయాలన్నట్టు వేసి కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా, మటన్ ఉంటే మటన్, ఏది ఉంటే అది బిర్యానీ మసాలా, అన్ని మసాలాలు వేసుకొని ఇంట్లో వేయి ఉంటాయి. ఒక్కొక్క చెంచాడు వేసుకొని ఉప్పు కారం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. దీంట్లోనైతే మెయిన్గా కరివేపా అది కొత్తిమీర ఉన్న పుదీనా ఖచ్చితంగా ఉండాలి. ఇవి లేకపోతే ఇక బిర్యానీ చేసుకోకుండానే మంచిది, ఎందుకంటే దీంతోనే మంచి టేస్ట్ వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే అనుకో, కాకపోతే మళ్ళీ ఒకసారి తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, చెప్తాను. ఆ తర్వాత మళ్ళీ టేస్ట్ రాలేదు అనుకుంటారు. ఇవి అయితే ఖచ్చితంగా ఉండాలి. అయితే నేనైతే ఇట్లా చేసిన. ఇంతకీ ఈరోజు మీరు ఏం వంట చేసిండ్రు ఆదివారం పూట? నేనైతే ఫిష్ ఫ్రై చేసినాము. ఫిష్ ఫ్రై అంటే చేసినాము అని ఎందుకన్నా అంటే మా ఆయన కూడా కొంచెం మ్యారినేట్ చేసిన వాటిని మసాలాలు అన్నీ కలిపి. సో ఫిష్ ఫ్రై, మటన్ బిర్యానీ అంతే. స్వీట్ అయితే ఏం చేయలేదు. ఈ రెండు రెసిపీస్ చేసినాము. ఇవన్నీ మనకి నాన్ వెజ్ ఉన్నప్పుడు ఆనియన్స్ ఇంకా కుకుంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. అదే అండి, కుకుంబర్ అంటే ఏమంటారు, దోసకాయ. సో ఇవన్నీ మంచిగా వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక అరగంట అయినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలాలన్నీ దానికి పడతాయి. దీంట్లో నూనె అది ఏమి వేయద్దు ఇప్పుడే. కొంతమంది వేసుకుంటారు కానీ ఇది నా స్టైల్లో నేను చేసిన. ఎన్నో విధాలుగా చేసుకుంటాం కదా మటన్ బిర్యానీలు కానీ చికెన్ బిర్యానీలు కానీ. అవి ఒక్కొక్కసారి పుల్క పులావులు అవుతాయి. నాది అదే అయింది ఇప్పుడు. అంటే అట్లా కాలే, అది కాలేదు ఇది కాలేదు, కానీ మంచిగా ఉన్నది టేస్ట్ అయితే. ఎందుకంటే ఇక్కడ నేను మనం మిస్ అయింది ఏంటంటే నైంటీ పర్సెంట్ టేస్ట్ అంతా సేమ్ ఉంది, మంచిగా మసాలా అన్నీ పట్టినాయి, స్పైసీగా మంచిగా ఉన్నది. కాకపోతే ఇక్కడ నేను బాస్మతి బియ్యం వాడలేదు, మనం నార్మల్గా వాడుకునే బియ్యమే వాడినా కాబట్టి కొంచెం అక్కడ బాస్మతి టేస్ట్ అనేది తెలుస్తలేదు. ఆ తర్వాత మనం ఒక పెద్ద గంజు తీసుకొని దాంట్లో నూనె ఉన్ను నెయ్యి వేసుకోవాలి ఒక చెంచాడు అంతా. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మంచిగా వేయించుకోవాలి. దాంట్లో మంచిగా వేగాలంటే గింతంత చిటికెడు ఉప్పు వేస్తే చాలు, అయ్యే మంచిగా బ్రౌన్ కలర్ అవుతాయి. బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఇక మనం దాంట్లో ఏమి వేయద్దు, మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు సమ్మర్‌లా పిల్లలకి హాలిడేస్ ఇస్తారు కదా! ఇచ్చిన తర్వాత పిల్లలు ఇంట్లో ఉన్నదంటే ఇక రోజుగా మనకి తలనొప్పి, ఆ నెల రోజులు ఎట్లా గడుతాయో ఏందో అని. ఇక కొందరు సతాయించేటోళ్ళు ఉంటారు, కొందరు చెప్తే వినే పిల్లలు ఉంటారు, కొందరు చెప్పినా కూడా ఏ వినని పిల్లలు కూడా ఉంటారు. మా వోడైతే ఇక మరి గదే టైపు, మరి ఎంత చెప్పినా ఏమి వినడు. మరి ఎండాకాలం ఎట్లా గడుతుందో ఏమో అని ఒక గుబులైతే పడ్డది. అట్లని ఏడికొక చోటకి తీసుకుపోవాలంటే మన దగ్గర అన్ని పైసలు కూడా ఉండవు కదా, రోజుకొక జాగాకి తీసుకుపోవాలంటే. ఏదో నెలకోసారి అంటే ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, కానీ రోజు రోజు పైసలు పెట్టి తీసుకోవాలంటే మన దగ్గర అంత లేదు కదా. అయితే మనం ఏం చేస్తాము, <clears throat> అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సమ్మర్ అంటేనే చిన్నప్పుడు కూడా మన బుక్స్లో వేసవి సెలవుల్లో ఎక్కడికి వెళ్ళి సమ్మర్ హాలిడేస్, సమ్మర్ వెకేషన్ అంటే వెంటు అమ్మమ్మ హౌస్ అని ఒకటి రాసేటోళ్ళం కదా కాంపోజిషన్ లాగా. ఇక గయ్యే ఇప్పుడు కూడా మనం మన పిల్లలకు కూడా ఇక గదే చేయాల్సి వస్తుంది. ఆడ వాతావరణం ఎట్లయినా ఉండని, ఎంత ఎండైనా ఉండని, తిండి లేకున్నా మంచిగా కానీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికే పోతా ఆడతా అని ఇప్పటి నుంచే మా బాబు అయితే కలలు కంటూ ఉన్నాడు. ఇక మరి ఎట్లయితుందో చూడాలి. ఈయన ఎగ్జామ్స్ అయితే సెకండ్కి అయిపోతాయి. <clears throat> మరి మీ పిల్లల ఎగ్జామ్స్ అయిపోయినాయా? అయిపోతే ఎక్కడికి వెళ్తుండ్రో అందరూ మీకు షేర్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక నేనైతే చెప్పుకుంటూనే ఉన్నా, ఆడ ప్రాసెస్ అయితే అంతా జరుగుతుంది చూడండి క్లియర్గానే. అందులో ఏము ఎక్స్ట్రాగా తెలియని యాడ్ చేసినవి అయితే లేవు, అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. <clears throat> మంచిగా ఇట్లా మనకు తెలిసినట్టే ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మరుగు మనకి ఎసరు వచ్చిన తర్వాత బియ్యం వేసుకోవాలి, అంతే. సో చెప్పిన కదా ఈ విధంగానే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు వీడియోని అయితే ఎండ్ వరకు నా మాటలు వినుకుంటా అటు వీడియోని కూడా చూడండి. చిన్నపిల్లలు అంతే కదండి, ప్రేమించే వాళ్ళు ఉంటేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పెండ్ చేయాలనుకుంటారు. అందుకే మనము ఒకళ్ళ మీద ఇష్టం అన్నది పిల్లల పైన మనది మనకు ఉండాలి. అరే నా వాళ్ళే కదా అన్న ఆలోచన ఉండాలి. ఉంటేనే పిల్లల పట్ల ప్రేమలు చూపిస్తారు. ప్రేమలు చూపించిన వాళ్ళ దగ్గరికి పిల్లలు కూడా వెళ్తారు కదా, అదైతే నిజమే కదండి. మనము ఫోర్స్ వల్ల వచ్చేటి కాదు ఈ ప్రేమలు ఆప్యాయతలు అనేవి, మన మనసు నుంచి రావాలి ఎక్కడికైనా కానీ. ఏదైనా మనమైతే మన పిల్లల సంతోషం కోసమే చూస్తాం, వాళ్ళకి సంతోషం లేని ప్లేస్లో అయితే మనం ఉంచం కదా. అట్లనే ఇప్పుడు పిల్లలు ఇక వాళ్ళ వేళ మనం వెళ్ళాలి పిల్లలకి. ఇప్పుడు వాళ్ళు మనం ఎంత చెప్పినా కానీ అస్సలు మాట వినరు. అదేందో కానీ ఇప్పటి జనరేషన్ పిల్లలే అట్లయినా బాగా ఒక ఏంటంటే ఒక కోపం అనేది బాగా ఉంది వాళ్ళ దాంట్లో. ఇగో ఈ గేమ్స్ ఉంటాయి కదా, మన ఫైరింగ్ గేమ్స్, షూటింగ్ గేమ్స్, పిల్లలకు మీకు చిన్న పిల్లలు ఉంటేనైతే three to six seven years పిల్లలకి అస్సలు ఫోన్లు అయితే ఇవ్వకుండ్రి, వాళ్ళ బ్రెయిన్ మొత్తం పాడవుతుంది. ఇక చూసుకోపోండి మీరు ఒక రెండు రోజులు ఇవ్వండి కంటిన్యూగా వాళ్ళు ఆడిండ్రంటే థర్డ్ డే నుంచి అది మీ మీదనే ప్రయోగిస్తారు. ఇక ఇక్కడ ఒక ఇంట్లోనే కాదు, మీరు ఎటు పోయినా షాపింగ్కి పోయినా ఏదన్నా టెంపుల్స్కి పోయినా ఎక్కడికైనా వెళ్ళినా కూడా అక్కడనే గన్నుతో ఆడేలాగా అక్కడ చూసేటోళ్ళు ఏదో వింత సర్కస్ లాగా చూస్తారు. ఇక వాళ్ళ మైండ్ సెట్ అన్నది కంప్లీట్గా అట్లా అయిపోతుంది. ఏ వస్తువు దొరికితే దాన్ని గన్నులాగా ఊహించుకొని డుషున్ డుష్మనుడు అట్లా చేస్తూ ఉంటారు. అందుకే పిల్లలకైతే ఫోన్లు అయితే అలవాటు చేయకండి. వీలైనంత వరకు మనము నార్మల్గా వాళ్ళతోని కమ్యూనికేట్ చేసి బయట ఆడేలాగా చూసుకోవాలి. పిల్లలు పిల్లలతో ఆడుకునేలాగా చూసుకోవాలి. కానీ ఫోన్లు అయితే ఇవ్వకండి. వాళ్ళది ఇక వేరే ప్రపంచమే ఉంటుంది ఫోన్లు ఇచ్చినామంటే. దానివల్ల వాళ్ళ స్వభావంలో కూడా మస్తు మార్పులు వస్తాయి. మనము ఒకటంటే ఒకటి అంటారు, మనం పిలిచినా కూడా విననట్టు అనుకుంటారు. మనం అనుకుంటాం ఆటలలో మునిగి ఉన్నారు కదా అనుకుంటాం, కానీ కాదు, వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు అది కావాలని. వాళ్ళ దాంట్లో అది ఆటోమేటిక్గా వస్తుంది. మొత్తం ఫోన్కి అడిక్ట్ అయిన పిల్లలకి. అందుకే ఫోన్లు గేమ్స్ ఆడుతానన్నా కూడా మన ఒక ఐదు నిమిషాల సంతోషం కోసము వాళ్ళకి ఫోన్లు ఇచ్చి మన పనులు మనం చూసుకుని అదైతే అస్సలు చేయొద్దు. ఎందుకంటే అది నా ఓన్ ఎక్స్పీరియన్స్తోని చెప్తున్నాం మేము. మేము ఈ మధ్యనే అది గ్రహించినాం అది కరెక్ట్ కాదని. సో ఇప్పుడు ఇప్పుడు మా బాబు అయితే సెట్ అవుతుండు, లేదంటే ఫుల్ అగ్రెసివ్ అమ్మ ఘోరంగా ఉంటుండే, ఏది పడితే అది పడేసుడు. మన పిల్లల్ని ఎప్పుడైనా దగ్గర తీసుకొని మాట్లాడాలి, పిల్లలు పిల్లలతో ఆడుకోవాలి, బయట వస్తువులతో, అంతేగాని ఫోన్లు అయితే ఇవ్వద్దని అనుకుంటా. అయితే లాస్ట్కి మాటలు పడి నా బిర్యానీ అయితే రెడీ అయింది. ఇది పులావా బిర్యానీ చెప్పండి ఫ్రెండ్స్. చూడండి పుల్లలు పుల్లలుగా ఉంది. ఇంకా బాస్మతి రైస్ ఉంటేనైతే ఇంకా సూపర్ ఉండు. ఇది నేను చేసిన ఈస్టర్ సండే రోజు బిర్యానీ. సో ఎట్లుంది, మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ట్రై చేయండి. బంద్ చేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు అది విజిల్ది అది మూసేసి ఉంచి సర్వ్ చేసుకుంటే fish fry mutton biryani ready.
Mama open చేయవా?
Taste కూడా సూపర్ ఉంది.
Mama open.
చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఈ పద్ధతి. మీకు నచ్చితే, నా వీడియో నచ్చితే మీకు Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Open.
ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.